అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. హ్యాపీ ఈవినింగ్ అండి. కాఫీ, టీ, ఛాయ్లు తాగారా అండి? టిఫిన్స్ చేశారా? Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అండి. First of all thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము చెప్పుకుందామండి. చిన్న లైక్ చేయండి. డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పం ఒకటి అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నాయండి ఈ temples. Thank you so much అండి. మనం తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే, మీ ఓల్డ్ పర్సన్ మీ నుంచి ఎందుకు రిమూవ్ అయిపోయారు? ఒకవేళ పోయి ఉంటే మీ మీ ఓల్డ్ పర్సన్ ఎందుకు మీ లైఫ్లో నుంచి రిమూవ్ అయిపోయారు? మీ లైఫ్లోకి రావాల్సిన న్యూ పర్సన్, వచ్చేటువంటి న్యూ పర్సన్, వచ్చిన న్యూ పర్సన్ ఎందుకొరకు వస్తున్నారు, ఎందుకొరకు వచ్చారు? మీ ఓల్డ్ పర్సన్ ఎందుకొరకు రిమూవ్ అవ్వబోతున్నారు వస్తుంది, అయ్యారు వస్తుంది. నెక్స్ట్ మీ లైఫ్లోకి వచ్చినటువంటి న్యూ పర్సన్ ఎందుకొరకు వచ్చారు, ఎందుకొరకు వస్తు రాబోతున్నారు కూడా వస్తుందండి. టూ టైప్స్, రాబోతున్నారు వస్తుంది, ఎందుకు వచ్చారు వస్తుంది, ఎందుకు వెళ్ళారు వస్తుంది, ఎందుకు వెళ్ళబోతున్నారు వస్తుంది. Thank you so much అండి. అంటే ఓల్డ్ పర్సన్ ఎందుకు వెళ్ళారు, న్యూ పర్సన్ ఎందుకోసం వచ్చారు మీ లైఫ్లోకి ఒకవేళ వచ్చింటే. Thank you so much అండి. మన లైఫ్లో ఒక స్టేజ్ వచ్చిన తర్వాత, మనం దిగవలసిన స్టేజ్ వచ్చిన తర్వాత తప్పకుండా దిగాలండి. ట్రైన్ ఎక్కామనుకోండి, మనం దిగవలసిన స్టేజ్ వచ్చిన తర్వాత ఆ ప్లాట్ఫారంపై దిగాల్సినది ఉందండి. అందుకే మన లైఫ్లోకి వచ్చి పోవాల్సిన వాళ్ళు వస్తారు, పో వెళ్ళిపోతారు, రావాల్సిన వాళ్ళు మళ్ళీ వస్తారండి. అంతే life. Thank you so much అండి. ఇది మనము ఎట్లా తీసుకోవాలంటే సాక్షి భావనతోటి తీసుకోవాలి. వీళ్ళు వెళ్ళారు, వీళ్ళు వెళ్ళారంటే నా లైఫ్లోకి ఇంకో పర్సన్ ఎంట్రీ కాబోతున్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది ఓల్డ్ పర్సన్ అండి, న్యూ పర్సన్. ఓల్డ్ పర్సన్ ఎందుకు వెళ్ళారో మీ లైఫ్లోకి న్యూ పర్సన్ ఎందుకోసం వస్తున్నారు, ఓల్డ్ పర్సన్ ఎందుకోసం వెళ్ళారు, న్యూ పర్సన్ ఎందుకోసం వస్తున్నారు. Old person, New person, old person, new person, old person, new person. Bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఇదండి. సరే, మనం రీడింగ్లోకి వెళ్దాము. ముందు ఓల్డ్ పర్సన్ ఎందుకోసం వెళ్ళారు అంటే ఇది టూ టైప్స్ తీసుకోవచ్చండి. మీ లైఫ్లో నుంచి వాళ్ళకి వాళ్ళకి ఇంకా ఓల్డ్ పర్సన్స్ ఉండి, లేకుంటే వేరే లైఫ్ మీ దగ్గర లేక మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అని వాళ్ళు అనుకుంటున్నారు. ఏమనుకుంటున్నారంటే మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అంటే వాళ్ళకేదో మీ గురించి చెడుగా తెలిసినట్టుంది. అంటే ఇక్కడ బ్లాకు ఇక్కడ వైటు అంటే చాలా ఇంటెలిజెంట్ పర్సను, చాలా హుషారు పర్సను, నేనే కాక ఇంకా వేరే వాళ్ళతోటి కూడా క్లోజ్గా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. అసలు నాకు ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు, నేను ఉండే కంటే పోవడమే మేలు, వీళ్ళ తెలివికి ఎవరైనా వస్తారు, ఎవరైనా అట్రాక్టివ్ అవుతారు, నన్ను ఏం కేర్ చేయట్లేదు, నన్ను చూడట్లేదు అని చెప్పేసి అయితే వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. Thank you so much. Next ఇంకా వాళ్ళకి ఎంతవరకు మీ లైఫ్లో ఉండాలనో అంతవరకు మీ లైఫ్లో ఉండి మీ లైఫ్లో నుంచి వాళ్ళు వెళ్ళిపోయేది ఉంది కాబట్టే వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారండి. వాళ్ళు ఏదో అంటే వాళ్ళకేదో అక్కడ గుడ్ న్యూస్ ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు వెళ్ళిపోయారండి. మీ దగ్గర నుంచి కంటే వాళ్ళకి అక్కడ ఇంకా ఏదైనా మంచి ఆపర్చునిటీస్ కానీ, అక్కడ వేరే వ్యక్తులతో ఏదైనా మంచి మూమెంట్స్ కానీ, మీకంటే బెటర్గా ఏదో ఉంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు వెళ్ళారండి మీ లైఫ్లోకి వెళ్ళి. మీరు కొంచెం వాళ్ళని నెగ్లెక్ట్ చేశారు, వేరే ఆపర్చునిటీస్ వాళ్ళకు వచ్చాయి, కొన్ని రోజులు వెళ్దామా వద్దా అని చెప్పేసి ఆలోచించారు, తర్వాత వెళ్ళారు. ఇంకో రకంగా తీసుకుంటే మీరు వాళ్ళకి ఎన్ని ఆఫర్స్, వాళ్ళు మీకు ఎంత ప్రేమ చూపించినప్పటికీ మీరు ఏదో గతాన్ని తలుచుకుంటూ వాళ్ళ ప్రేమను మీరు యాక్సెప్ట్ చేయకుండా ఉండడం కూడా ఒక రీజన్ వస్తుంది. వాళ్ళు మిమ్మల్ని ఎంత ఎన్ని అవకాశాలు ఇచ్చి ఇక మర్చిపో ఆ లైఫ్ని, ఇంకే నుంచి హ్యాపీగా ఉండు అని చెప్పేసి మీకు ఎంత చెప్పినప్పటికీ మీరు వదలకుండా ఆ గతాన్నే తలుచుకొని ఒకటే ఒకటే అంటే మీ మధ్యలో గొడవలు కూడా అయితే వాటి గురించి కూడా తలుచుకొని ఒకటే బాధపడుతూ ఉంటే కూడా ఇంకా లాభం లేదు అని చెప్పేసి వేరే దగ్గర మంచి ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పేసి అయితే బెటర్గా ఉంటుంది, ఓకే వీళ్ళు ఎందుకు అన్నట్లు వాళ్ళు వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇంకా వాళ్ళు ఎందుకు ఏంటంటే మీరు ఇంటెలిజెంట్ పర్సన్ అనుకోవచ్చు, లేదంటే మీ చుట్టుపక్కల లేకుంటే మీ దగ్గర ఉండేటువంటి పర్సన్స్ ఎట్లా ఉన్నారంటే వాళ్ళకి చెప్పేది చాడీలు వాళ్ళకి చెప్పి, మీకు చెప్పేది మీకు చెప్పి వాళ్ళు చాలా ఇంటెలిజెంట్ గేమ్ ఆడుతున్నారు. వాళ్ళ గురించి మీరు చెప్పినా మీరు నమ్మట్లేదు అన్నట్లు కూడా అది కూడా తీసుకోవచ్చండి. ఇది ఇలా తీసుకోవచ్చు. అంటే మీరు వాళ్ళ గురించి నిజం చెప్తే కూడా మీరు నమ్మలేనందుకు ఇంకా లేదు, లాభం లేదు, వెళ్ళిపోవడమే బెటరు అని చెప్పేసి అయితే వాళ్ళు ఆపర్చునిటీస్ మంచిగా వేరే దగ్గరకు ఉన్న వేరే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయారండి. నెక్స్ట్ అక్కడ అన్నీ ఉంటాయి సమృద్ధిగా అన్నట్లు కూడా వాళ్ళు వెళ్ళిపోయారండి. అంటే మీ దగ్గర కంటే అక్కడ బెటర్ లైఫ్ ఉంటుంది, మంచిగా అన్నీ ఉంటాయి, అంటే జాబు, కెరియరు, ప్రేమ అన్నీ ఉంటాయి అని చెప్పేసి అయితే వెళ్ళారండి. సరే, వాళ్ళు ఎలా ఉన్నారో వెళ్ళిన వాళ్ళు తర్వాత అంశము. వాళ్ళు వెళ్ళడం అయితే అక్కడ మీతోటి కంటే అక్కడ బెటర్గా ఉంటుంది అని చెప్పేసి అయితే వెళ్ళారంటండి. Thank you so much అండి. మీ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు ఎందుకోసం వచ్చారు? మీ లైఫ్లోకి వచ్చిన వారు ఎందుకోసం వచ్చారంటే మీరు అన్హెల్తీ ఇష్యూస్ అనుభవిస్తుంటే ఆ సమయంలో మీరు చాలా మానసిక అశాంతి ఉన్నప్పుడు, ఏవో చెప్పుకోలేని బాధలు మీరు పడుతున్న సందర్భంలో వాళ్ళు మీకు స్టెబిలిటీ అంటే ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి వచ్చినటువంటి పర్సన్స్ అంట అండి. న్యూ పర్సన్స్ ఎందుకోసం వచ్చారంటే వా మీకు అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నప్పుడు మిమ్మల్ని స్టెబిలిటీ చేయడానికి, మీరు మానసిక అశాంతి ఉన్నప్పుడు మిమ్మల్ని మేలుకొల్పడానికి, మీకు ధైర్యాన్ని అనే అనేటువంటి మేలుకొల్పు మీ లోపల తేవడానికి అయితే వాళ్ళు వచ్చారంటండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి పర్సన్ అంటే ఒక ఆన్లైన్లో కూడా కావచ్చండి. ఆన్లైన్లో కూడా మీకు తారసపడవచ్చు. అంటే ఇన్స్టాలో కానీ, యూట్యూబ్లో కానీ, వాట్సాప్ గ్రూప్లలో కానీ, ఇప్పుడు యూట్యూబ్ వీడియోస్లలో కూడా మనం ఒక గురువుగా తీసుకోవచ్చు. అంటే ఈడ మనకి జడ్జిమెంట్ వచ్చింది కదా, మీకు ఏందనంటే మీ లైఫ్ మీకేందో అనేది తెలియపరచడానికి వచ్చినటువంటి వ్యక్తులంటండి న్యూ పర్సన్స్. ఈ న్యూ పర్సన్స్ ఏందనంటే మీ లైఫ్ అది కాదు, బాధనే కాదు, మీ లైఫ్లో లాంగ్ డిస్టెన్స్లో ఉండి మీరైతే రోజు చూసుకుంటూ ఉంటారండి. అది ఎట్లా అంటే అంటే వాట్సాప్లో, ఇన్స్టాలో అట్లా ఉంటాయి కదండి, జూమ్లో, అంటే మీరు రోజు కలుసుకొని మిమ్మల్ని స్ట్రెంగ్త్ చేయడానికి మీ లైఫ్లోకి వచ్చినటువంటి పర్సన్. అంటే మీరు ఈ అన్హెల్తీ ఇష్యూస్ నుంచి బయటపడడానికి, మానసిక అశాంతి నుంచి బయటపడడానికి, చెప్పుకోలేని బాధల నుంచి బయటపడడానికి వచ్చినటువంటి వ్యక్తులంట. మీకు లైఫ్ అంటే ఏంది, అది కాదు బాధ, భయము, డి డిసప్పాయింట్మెంట్, డిప్రెషన్ కాదు మీ లైఫ్లో జరిగేది, ఇంకా మంచిది ఉంటుంది అని చెప్పేసి మంచిని చెప్పడానికి వచ్చినటువంటి పర్సన్ అంటండి. న్యూ న్యూగా వచ్చినటువంటి పర్సను. ఆ న్యూగా వచ్చినటువంటి పర్సను తను నేను గొప్ప నీవు తక్కువ అని చెప్పేసి చూసేటువంటి పర్సన్ కాదంట. మరి మీకు ఎంతమందికి న్యూగా వచ్చినటువంటి పర్సన్ అంటే ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి వచ్చారు అన్నట్లండి టోటల్గా. అంటే వీడియోస్ రకంగా కూడా మీకు spiritual journey videos, motivational videos కూడా మీ కళ్ళల్లో పడవచ్చు. లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి వ్యక్తులు అంటే కొంతమంది వీడియోస్ చూసి మనం వరుసగా అవే చూసి ఫాలో అవుతుంటాం చూడండి, అలాంటి వాళ్ళు కూడా అవుతారండి. అంటే ఈ ఇలాంటి ఈ వెళ్ళిపోయిన వ్యక్తి నుంచి మీరు స్ట్రెంగ్త్ కావడానికి వచ్చినటువంటి పర్సన్స్ ఏంటంటే మిమ్మల్ని స్పిరిచువల్ జర్నీలో స్పిరిచువల్ జర్నీలో ఎలా ఉంటుందంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. ఆడ నీవు నేననే తేడా ఉండదు. మీరు ఆత్మనే, నేను ఆత్మనే. ఈడ నేను కూడా చెప్పేది నేను మీరు తేడా ఉండదు. ఆత్మలకు ఆత్మలు చెప్పుకుంటున్నట్లే. అంటే మళ్ళీ ఇంకో రకంగా కాదండి, మనము ఉన్నదంతా పరిపూర్ణం అండి. ఈడ ఉన్నదంతా పవిత్రము. అపవిత్రం అనేది మనము పెట్టుకునేటువంటి ఆంక్షలు హద్దులు అనేది ఉన్నదంతా పూర్ణమైనటువంటి ఈ విశ్వము. మనం ఈ విశ్వంలో చెడు మంచి పగలు రాత్రి ఇవన్నీ మనం ఏర్పాటు చేసుకునేదే, ఏకం ఒకటే. అంటే వీళ్ళేంది ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చే అటువంటి పర్సన్స్ మీ లైఫ్లోకి వచ్చారంటండి. ఇదండి మిమ్మల్ని ఒక రాజు రాణులక ఉండేటువంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి, అంటే మీ లైఫ్లో ధనం స్థిరంగా ఉండేటట్లు, ఒక ఇల్లు అంటే పొలము అన్నట్లు మీకు ఒక స్థిర నివాసం ఉంటుంది అనేటువంటి కళ్ళు తెరిపించి అవన్నీ మీకు చూయించి అవన్నీ మీరు దక్కించుకోరి. ఫోకస్ ఈ పర్సన్స్ మీద కాదు, కెరియర్ మీద కూడా పెట్టండి. పర్సన్ ఓన్లీ ఒకటి, ఒక స్టేజీ అంతే, మళ్ళీ వచ్చేవాళ్ళు వస్తారు అని చెప్పేసి అయితే స్ట్రెంగ్త్ చేయడానికి వచ్చినటువంటి పర్సన్స్ అండి వీళ్ళు. Thank you so much అండి. ఇదండి రీడింగ్. మళ్ళీ ఎంతమందికి ఇది కనెక్ట్ అవుతుందో ఏదో ఇట్లా కార్డ్స్ షఫల్ చేసుకుంటూ ఆలోచిస్తే ఈ కంటెంట్ తీసుకోవాలనిపించింది, అందుకే వచ్చా చేశానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు క్వశ్చన్స్ అనుకోండి. ఇదండి, ఒకవేళ రీడింగ్ మనం అనుకున్నట్లు రాకపోయినా, ఈడ పెండిలం రీడింగ్ ఒకవేళ అనుకున్నట్లు రాకపోయినా, ఇది నిజం చెప్తుంది పెండిలము. కాకపోతే దానికి ఉల్టా మనము చేసేది మనమే బ్రహ్మ, మన రాత మనమే రాసుకోవాలి. అలాంటప్పుడు మనం ఉల్టా ఆలోచించాలి. నో అని వచ్చింది కదా, నాకు ఎస్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞత అనేటువంటిది తీసుకోవాలి లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం. సరే అండి, ఫస్ట్ క్వశ్చన్ అనుకోండి, ఎస్ఆర్ నో చెప్పండి యూనివర్స్. చూసే మా వ్యూవర్స్ ఎవరే క్వశ్చన్ అనుకున్నారో ఎస్ఆర్ నో తొందరగా చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Yes or no.
ఎస్ అంటండి ఫస్ట్ క్వశ్చను. వీడియో లెంత్ ఎక్కువైతుంది, తొందర తీస్తాను. సెకండ్ క్వశ్చన్ అనుకోండి. చెప్పండి పెనిలం గారు, నెక్స్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చే ఆన్సర్ స్పీడ్గా చెప్పండి యూనివర్స్. నో అంటండి సెకండ్ క్వశ్చన్ ఏమనుకున్నారు. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చెప్పండి universe. Third question third question ఎస్కి తిరుగుతుందండి. Thank you so much అండి. సెకండ్ క్వశ్చన్ నో వచ్చిందని డిలే కావద్దండి, అది ఏదో దానికి తగినట్టు మీరు తీసుకోండి. నేను ఏంజల్ గైడెన్స్ ఇవ్వలేదు కదా మీకు, తప్పకుండా అండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి. ఇప్పుడు ఈవినింగ్ సెవెన్ పిఎంకి ఈ క్లాస్ ఉందండి, law of attraction class, free demo class ఉంది. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి మెసేజ్ చేయండి అండి, నేను లింక్ పంపిస్తాను తప్పకుండా. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. Please universe, please angels. Law of attraction అంటే పదే పదే మనం దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచనలు ఆలోచిస్తామో, నాకు అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయి, నాకు డెబ్స్ ఉన్నాయి, నాతో ఎవరు మాట్లాడలేదు, నా పర్సన్ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయారు అనుకుంటే వాళ్ళు అక్కడనే వెళ్ళిపోతారండి. మనం ఏం చేయాలి, ఉల్టా ఆలోచించాలి. అదే అంత సాధ్యం కాదు. రోజు మెడిటేషన్ ప్రాక్టీస్ ఉంటేనే. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అంట అండి మీకు. Thank you so much అండి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట. ఓకే అండి. రికవరీ అవుతే అవుతుందంట, చే కావాలి అని చెప్పేసి అంటున్నారు. Ask for help from others, వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోండి అని చెప్తున్నారు యూనివర్స్ మీకు. మీరు ఇప్పుడైతే ఏదో మా పర్సన్ వెళ్ళిపోయారు, ఈ రీడింగ్ కాదు అనుకుంటే, మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ ఇలా కాదు, పోయినటువంటిది అందుకు కాదు అంటే అది కాదంటండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. బీ యాస్ట్రేటివ్. మీరు ఏదైనా నెగిటివ్ ఆలోచిస్తుంటే అది కాదంట. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే, మంచిగా ఇంప్రూవింగ్ హెల్త్ అంట, హెల్ప్ఫుల్ పీపుల్ అంట అండి. రీకన్సిడర్ ఏదైనా ఉంటే. Thank you so much అండి. ఏంజల్ గైడెన్స్ మనకు ఇలా ఇచ్చారు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనకి ఇంకా లెటర్స్ ఇది ఆల్మోస్ట్ అందరికి వస్తుందండి. లెటర్స్ ఏముందు డైసే ఇస్తాను. డైస్ అనుకోండి, నెంబర్స్ అనుకోండి.
సిక్స్ అండి, ఫైవ్, ఫోర్, ఓ అవరోహణ క్రమంలో వస్తుంది, టూ, త్రీ, అయ్యో టూ, డబల్ టూ వచ్చింది, త్రిబుల్ టూ వచ్చిందండి. ఓ double two double two, double four వచ్చినట్టుంది. ఫైవ్ టైమ్స్ టూనే వచ్చిందండి. ఇప్పుడు లాస్ట్ త్రీ వచ్చిందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగ్. ఒకవేళ మీకు లెటర్స్ కూడా కావాలి అంటే తీస్తానండి. ఎందుకు ఏ లెటరు ఎవరు న్యూ పర్సన్ ఎవరు ఓల్డ్ పర్సన్ అనుకుంటారేమో. లోపల ఉన్నాయి ఇవి. ఇవి ఓల్డ్ పర్సన్స్ అండి, ఇవి న్యూ పర్సన్స్. మీకు ఎవరు కనెక్ట్ అవుతారో చూడండి. Old persons O U S R W X I H J Q M K Z. New persons N F G B A E T P C V L Y. న్యూగా వచ్చినటువంటి పర్సన్స్. ఓల్డ్ పర్సన్స్వి న్యూ పర్సన్స్వి లెటర్స్ ఉన్నాయండి. మీరు ఏ లెటర్స్లలో ఉన్నారో చెక్ చేసుకోండి. Thank you so much అండి. నేను వన్ క్వశ్చన్కి డబల్ ఫైవ్ పెట్టాను, ఫుల్ రీడింగ్కి త్రిబుల్ ఫైవ్ పెట్టానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలామంది అయితే తీసుకుంటున్నారు. వాళ్ళకి రిజనేట్ మంచిగా చెప్పింది చెప్పినట్టు జరిగి మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. చాలా సంతోషం అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి, ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. సర్వే జనం సుఖినో భవంతు.